తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మరో హిందూ అమ్మాయి లవ్ జిహాద్కు బలి. కర్ణాటక రాష్ట్రంలో గల హుబ్లీలో నివసించే హిందూ అమ్మాయి అయినటువంటి నేహా హెరామద్ అనే అమ్మాయి ఫయాజ్ అనే ప్రేమోన్మాది చేతిలో దారుణంగా హత్యకు గురికావడం జరిగింది. ఈ సంఘటనను తాండూర్ వీరశైవ సమాజం తీవ్రంగా ఖండించి సభ్యులు మాట్లాడుతూ, మరో మతోన్మాది అయిన ముస్లిం యువకుడు ఫయ్యాజ్ తన లవ్ జిహాద్లో భాగంగా ఒక హిందూ అమ్మాయిని కత్తితో పొడిచి చంపాడని, అతడిని వెంటనే ఉరితీయాలని సమాజం సభ్యులు కోరారు. తదనంతరం నేహా హెరామత్కు కొవ్వొత్తిని వెలిగించి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమాజం అధ్యక్షులు ఆర్ బసవరాజ్, కార్యదర్శి లింగదలి రవికుమార్, గౌరీశంకర్, గంగా శ్రవణ్, నిన్ని చంద్రశేఖర్, శివకుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, కొంచెం అంటే జరుగు కిరణ్ భాయ్. అన్న, నువ్వు జరుగు, అంటే జరుగు. నీళ్ళు తీసుకున్నాను, నీకు తీసుకున్నాను.
ఇంకెవరికన్నా క్యాండిల్ అవసరం ఉంటే. ఇక ఇట్లా అక్కడ క్రాస్ చేయండి. గట్లా అయితే వస్తుంది మీరు.
మనకు చాలా బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది కాబట్టి ఈరోజు మనమందరము ముక్తకంఠంతో ఈ విషయాన్ని ఖండించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి తర్వాత నేను ప్రతి ఒక్కరికి ఒక విన్నవించుకునేది ఏంటంటే, స్పెషల్లీ యువతులకు, మీరు జీవితంలో పై స్థాయి ఎదగడానికి కోసం ఎన్నో మీరు జాగ్రత్తలు తీసుకుంటారు. పుట్టినప్పటి నుండి పెరిగినంత వరకు ఏ డ్రెస్ తీసుకుంటే బాగుంటుంది, ఉన్న ఫ్యామిలీ లోపల అన్నదమ్ముల లోపల నా చిన్నన్నయ్య బాగా ఇది ఇష్టము, ఆయన బాగా కేర్ తీసుకుంటారని అనుకుంటారు. ఒక టీచర్లను ఎన్నుకోవడంలో కేర్ తీసుకుంటారు, చదవడంలో సబ్జెక్టు తీసుకోవడంలో కేర్ తీసుకుంటారు. కానీ మీరు మీ లైఫ్ని తీసుకుపోయి అనామకుల చేతుల్లో పెట్టి మీరు జీవితాంతం బాధపడడము, అది మీ యొక్క బాధనే కాదు, మీ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. దయచేసి మమ్మల్ని సమాజము కూడా చాలా బాధపడతారు. దయచేసి యువతులకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ విన్నవించుకుంటున్నాము. దీనిపైన కొంచెము మీరు అవగాహన తీసుకొని, ఒకవేళ తెలియకపోతే మీ ఫ్రెండ్ అన్నటువంటి అన్నలే కావచ్చు, అక్కలే కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల లోపల నాన్నను కూడా ఒక ఫ్రెండ్గా మీరు భావిస్తుంటారు, కొంతమంది తల్లిని కొంతమంది ఫ్రెండ్గా భావిస్తుంటారు. వాళ్ళ సలహాలు మీరు ఎందుకు తీసుకోరు? వాళ్ళని మీరు ఎందుకు ఫాలో కారు? ఈ విషయం వచ్చే వరకు మీరు వేరే వాళ్ళ పైన ఎందుకు డిపెండ్ అవుతారు? జీవితంలో ఎన్నో విషయాల్లో మీరు ఫ్యామిలీ మీద డిపెండ్ అవుతారు, కానీ ఈ విషయంకి వచ్చే వరకు అన్ని మతస్థుల మీద, అన్ని వీళ్ళ మీద మీరు డిపెండ్ కావడము ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. దయచేసి మరొకసారి చెప్తున్నా, లైఫ్లో ఏదన్నా సిచ్యువేషన్ ఉంటే ఫ్యామిలీతో కూర్చొని చర్చించి తర్వాత మీరు డిసిషన్ తీసుకోండి. ఇదే నా విన్నపం. Thank you.
ఇలాంటి సంఘటనలు నేహాకే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, తమిళనాడులో, కేరళలో అయితే అతి క్రూరంగా, దేశంలో అయితే ఇంకా ప్రతి ఒక్క దగ్గర అన్ని చోట్ల ఇలాంటి దారుణాలు ఎన్నో చూస్తున్నాం. ఎవ్వరు కూడా కళ్ళు తెరుస్తలేరు. ఈ ప్రోగ్రామ్ చేస్తాం, అయిపోయి తెల్లారు మాత్రం ఎవ్వరు అందరం మళ్ళీ దుప్పటి కప్పుకొని అనుకుంటాం, అయిపోయా. మళ్ళీ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఇంకోటి చచ్చిపోతారు, మళ్ళీ ఇంకోటి చచ్చిపోయినాక మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ క్యాండిల్ ర్యాలీ తీస్తాం. ఇట్లాంటి దానికి భారత ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం వీళ్ళంతా ఏం చేయాలంటే, ఏదన్నా ఒకటి ఇప్పుడు నిర్భయ చట్టం ఒకటి తీసుకొచ్చారు కదా, ఇట్లా ఎవరన్నా చంపేస్తే వాళ్ళని కూడా చంపేయాలని చెప్పేసి తీర్మానం చేయాలి ఖచ్చితంగా. వాళ్ళని ఉరి తీసేంత వరకు అందరి పోరాటం కానీ మా పోరాటం కానీ ఇట్లనే సాగుతుంది.
హుబ్లీలో జరిగినటువంటి కాంగ్రెస్ కార్పొరేటర్ నిరంజన్ గారి కుమార్తె నేహ హత్య జరిగింది. అంటే లవ్ జిహాద్తో హత్య జరిగింది. లవ్ జిహాద్ అంటే వాళ్ళు మంచిగా చేసుకొని మన అమ్మాయిలను పీడిస్తూ వాళ్ళు మన అమ్మాయి వాళ్ళని దూరం చేస్తుంటే మాకు దూరం చేస్తావా అనే ఉద్దేశంతో ఆ అబ్బాయి ఆమెను 9-10 సార్లు కత్తిపోటుతో పొడిచాడు. ఇలాంటి సంఘటనలు మనము ఐక్యంగా ఖండిస్తూ ఇదే విధంగా కాక మనము రేపు ర్యాలీ తీయాలనేటువంటి ఉద్దేశంతో మేము అనుకున్నాము. మా సెక్రటరీ గారు మాకు సమయం దొరకలేదు కాబట్టి మీరందరూ మాకు సహకరించాలని, ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడుకోవాలని, ముఖ్యంగా యువదళ వాళ్ళు వచ్చారు, ఇలాంటి దాంట్లో యువదళ వాళ్ళు చురుకుగా పనిచేయాలని చెప్పి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతున్నారు.
తప్పకుండా తప్పకుండా.
హిరేమఠ్ నేహ గారిని మతోన్మాదైనటువంటి ఒక వ్యక్తి చాలా దారుణంగా 9 కత్తిపోట్లు పొడిచి హత్య చేయడం జరిగింది. దీనిని తాండూరు వీరశైవ సమాజం, యువతలు, మహిళా మండలి అందరి తరఫున కూడా ఇట్టి సంఘటనను ఖండించడానికి ఈరోజు వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వ్యక్తి, మన సమాజంకి సంబంధించిన వ్యక్తి ప్రపంచంలో ఎక్కడున్నా కానీ వారు హత్యగాంప పెట్టారంటే నివాళులు అర్పించిన అవసరం ఎంతైనా ఉంది. ఏ సమాజానికైనా ఉంది, ఎవరికైనా ఉంది. ఒకరికి వాళ్ళకి నివాళులు అర్పించడానికి మాత్రం పెట్టినాం కానీ ఇక్కడ ప్రకటన చేసుకోవడానికి ఏం పెట్టలేదు ఇక్కడ. కాబట్టి దానికి కారకులైన వారిని బహిరంగంగా ఉరిదీయాలంటూ మన మతోన్మాదుల్ని బహిరంగంగా ఉరిదీయాలని చెప్పి ప్రభుత్వాలు అన్నింటినీ డిమాండ్ చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది తప్ప ఎవరిపైన ఏ ఉద్దేశంతో కూడా తప్పు ఉద్దేశంతో ఏం కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరగలేదు. దయచేసి గౌరవ సభ్యులు కూడా అందరూ అర్థం చేసుకునాలి. ఒక వ్యక్తికి బాధ కలిగినప్పుడు 10 మందికి తెలిస్తేనే దానికి పర్యవసానం. ఇప్పుడు గౌరవ పెద్దలు చెప్పారు, గౌరీశంకర్ సార్ గారు, భాస్కర్ గారు చెప్పారు, అందరు చెప్పారు, ఏంది సంఘటితం చేయాలి. ఇప్పుడు గులి సుకుమార్ స్వామి కూడా చెప్పారు, సంఘటితం చేయాలి. చేయాలంటే ఇటువంటి జరగరాదంటే దీని ద్వారా మనం ఇదే వేదికను దీన్ని ఈ కార్యక్రమం ముందుకు తీసుకుంటూ ముందల కార్యక్రమాల్లో కాలేజీ అమ్మాయిలు ఉంటారు, స్కూల్ విద్యార్థులు ఉంటారు, చిన్న చిన్న విద్యార్థులు, వాళ్ళందరికీ మోటివేషన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది తప్ప ఒకరిని కించపరచడానికి మాత్రమే ఈ కార్యక్రమం తీసుకోవాలని చెప్పి సభ్యులందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.